ఇల్లు సుఖ సంతోషాలతో ఉండాలంటే ఆ ఇంటి ఇల్లాలు మీదే ఆధారపడి ఉంటుంది. శాస్త్రం ప్రకారం స్త్రీలు కొన్ని పనులను అస్సలు చేయకూడదు అని పండితులు అంటున్నారు. మరి స్త్రీలు ఏ పనులు చేస్తే ఇంటికి అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది, ఏ పనులు చేస్తే దరిద్రం వెంటాడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి దీపారాధన అలవాటు చేసుకోవాలి. ఒకసారి అయినా గడపకు పసుపు కుంకుమ పెట్టాలి. పూజగదిలో నిగ్రహాలు ఉండకూడదు. పూజ చేసే విగ్రహాల ముందు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మంచినీరు ఉంచాలి. స్త్రీలు తల స్నానం చేయకూడదు. అలాగే గోళ్లు జుట్టు కత్తిరించుకుంటే లక్ష్మీదేవి ఇంటి నుంచి బయటకు వెళుతుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ విధంగా ఆ ఇంట్లో దారిద్ర్యం ఎదురవుతుందని తెలియజేస్తుంది. లక్ష్మీనారాయణకు ఇష్టమైన గురువారం రోజున తలస్నానం, ఓల్డ్ జుట్టు కత్తిరించుకోవడం మతపరమైన గ్రంథాలు నిషేధించాయి. ఇంట్లో నిమ్మకాయ దీపం పెట్టకూడదు. దేవాలయంలో మాత్రమే నిమ్మకాయ దీపం పెట్టాలి, నిల్చోపెట్టకూడదు. వంటగదిలో వాడిన మసి బట్టలను పొందుపోయాక అస్సలు ఉతకకూడదు. అలా మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దీపం పెట్టిన కుంది కింద పళ్ళెంలో మీరు పోసి పసుపు కొద్దిగా వేసి దీపం పెడితే కుటుంబం మొత్తం సుఖసంతోషాలతో ఉంటారు. నిద్రలేవగానే ఆ దుప్పటిని వదిలించి మెడవాలి, లేకుంటే దరిద్ర దేవత ఆసనంగా అక్కడ కూర్చుంటుంది. అలాగే చీపురును దక్షిణ దిక్కున మాత్రమే పెట్టాలి, ఉండకూడదు. ఇలా ఉంచితే ధనలక్ష్మి మీ ఇంటికి వస్తుంది. పోయే ముందు వంటపాత్రలు, వంటగది స్టవ్ను ఖచ్చితంగా శుభ్రం చేయాలి. అలా తరువాతే నిద్ర అంటే ఇంట్లో జస్ట్ అదేవి వచ్చి కూర్చుంటుంది. పెళ్లైన స్త్రీలు రాత్రి వేళల్లో భోజనం చేయకుండా అలగకూడదు. ఆహారం తినకుండా నిద్రించకూడదు. పెళ్లైన మహిళలు బొట్టు లేకుండా తిరగకూడదు. స్త్రీలు బహిష్ట సమయంలో తలలో పువ్వులు పెట్టుకోకూడదు. పెళ్లైన మహిళలు బంధువుల ఇంట్లోనూ స్నేహితుల ఆమె వివాహ బంధంలో చీలికను సృష్టించవచ్చు. మీరు వెళ్లిన ప్రతి దేవాలయాల నుండి విగ్రహాలు తెచ్చుకుని ఇంటి నిండా పెట్టకూడదు. మీ పెద్దలు నుండి వస్తున్న ఆనవాయితీలు వదలకూడదు. ఉదయం అర్థం చూడకూడదు. తల దువ్వకూడదు. రోజు దీపారాధనకు మీరు వాడే నూనె మీ శక్తి కొద్దీ ఏదైనా పర్వాలేదు, కాని నోము దీక్ష పరిహారాలు సమయంలో నువ్వుల నూనె, ఆవు నెయ్యి తెచ్చుకోండి, కాని కల్తీ నూనెను మాత్రం వాడకండి. బట్టలను ఉతికాక మాత్రమే స్నానం చేయాలి. బట్టలు ఉతికిన నీటిని కాళ్లపైన పోసుకోకూడదు. అందులో జ్యేష్ఠ దేవికి ప్రవేశం దొరుకుతుంది. మీరు మాకు అర్థం ఉండకూడదు. అందులో ముఖం చూసుకోవడం, తలదువ్వడం లాంటివి చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా మీ ఇంట్లో డబ్బు అసలు నిలవదు. సాయంత్రం ఇది ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకూడదు. ఎందుకంటే అవిసని స్థానాలు మీ వెంట కొన్ని తెచ్చుకున్నట్లు అవుతుంది. పొద్దుపోయాక పెరుగు, ఊరగాయలు ఎవరికీ ఇవ్వకండి, ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు. శనివారం రోజు చెప్పులు, గొడుగు, నూనె మా తెచ్చుకోకూడదు. మీకు తినే అలవాటు ఉంటే కనుక వీటిని ముందు రోజు తెచ్చుకోండి. జాతకంలో కుజదోషం ఉన్నవారు, వ్యాపారంలో గొడవలు, ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం రోజు గుడ్లు తినకండి. శనివారం రోజు నలుపు వస్త్రాలు ఇంటికి తీసుకుని రాకండి. ఎవరైనా శనివారం రోజు బహుమతులుగా ఇనుము వస్తువులు, నల్లటి వస్త్రాలు, నీలి వస్త్రాలు, గొడుగు, చెప్పులు ఇస్తే వాటిని తీసుకోకండి. ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా.
ఎప్పుడు శుభ్రంగా ఉండాలి. పూజ ప్రదేశంలో వెంట్రుకలు పడితే దేవతలకు ఆహారం అందదు అంటారు. వంట చేసేవారు మాట్లాడుతూ అరుస్తూ వంట చేయకూడదు. పొరపాటు అందులో మీ ఉమ్ము కనుక పడితే అది మహాపాపం. శుక్రవారం కుంటే చాలా మంచిది. ఇంటి ముందు తమలపాకు చెట్టు ఉంచకండి. తోట ఉంటే తోటలోనే ఉంచండి. ఇంటి ఎదురుగా అరటి చెట్టు కూడా ఉంచకూడదు. తుల నోటితో గెలకూడదు. పొద్దుపోయాక తులసి కోటకి నీరు పోయాకూడదు. ఒక చిన్న రాయిని తులసి కోటలో ఉంచి కృష్ణుడుగా భావించి పూజ చేస్తే మంచిది. ఆ డబ్బుతో ముందుగా శుక్రవారం నాడు ఒప్పుకున్నాలి. అప్పుడు ధనం ఇంట్లో నిలుస్తుంది. ఇంటికి వచ్చిన సుమంగళికి కుంకుమ బొట్టు పెట్టి పంపాలి. రాత్రి గాజులు తాళి పక్కన తీసి పెట్టకూడదు. తాళిబొట్టులో దేవత విగ్రహాలు డాలర్ వేసుకోకూడదు. దేవుడికి వాడిన పసుపును మంగళసూత్రంకి పెట్టుకుంటే మంచిది. ఏంలో అపశకునాలు అస్సలు మాట్లాడకూడదు. ఎందుకంటే సాయంత్రం సమయంలో తథాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. స్త్రీల నోటి నుండి మంచి పదాలు మాత్రమే రావాలి. కోపంలో కూడా కొన్ని పదాలను పలకకూడదు. శని పీడ దరిద్రం వంటి పదాలను స్త్రీలు ఏ సమయాల్లోనూ పలకకూడదు. ఇలాంటి వాడటం వల్ల చేయడం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సరి అయిన ఇల్లు తుడిచే నీటిలో రాళ్ల ఉప్పును వేసి ఇంటిని తుడవాలి. గొడవలు పడకూడదు. ఆ సమయం ప్రదోషం కాలం. సాయంత్రం సమయంలో చేసే పూజ మంచి ఫలితాన్ని ఇస్తుంది. విడిచిన బట్టలను కాలితో తొక్కకూడదు. స్నానమున్న టవల్ని ఇంటి తలుపు పైన వేయకూడదు. పొద్దు ఎక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. ఆ టైంలో వాకిలి చిమ్ముకోకూడదు. తిన్న ముందు చేతిని ఎండబెట్టి చాలాసేపు కూర్చోకూడదు. భోజనం సమయంలో ఎవరిని తిట్టకూడదు. ఆ తిత్తులు మనకే శాపంగా మారుతుంది. మంగళవారం శుక్రవారం బోరులు తీయకూడదు. పేదువ్వడం చేయకూడదు. ఇంటిని ఉదయం వేళ శుభ్రం చేసుకోవాలి. కాకముందే ఊడ్చుకోవాలి. సూర్యాస్తమయంలోపే ఇంటి నుండి చెత్తను తొలగించాలి. సూర్యాస్త ఇంట్లోనే చెత్తను స్త్రీలు బయటపడేయకూడదు. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురయ్యే అవకాశముంది. రెండు చేతులతో తలగోకకూడదు. గోర్లు కొరుకుతూ ఉండకూడదు. కాలు ఆడిస్తూ ఉండటం మంచిది కాదు. రాహుకాలంలో స్నానం భోజనం అస్సలు చేయకూడదు. వెండి వస్తు ఎవరికీ బహుమతులుగా ఇవ్వకూడదు. ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఉండకూడదు. కొంచెం దూరంగా ఉండాలి. ఎవరికైనా ఇచ్చిన డబ్బు కాని, ఏ రోజు ఆ రోజు వ్యాపారంలో వచ్చేదనం కాని నేరుగా డబ్బులు దాచే బీరువాలో పెట్టకూడదు. ముందు ఒకప్పుడు డబ్బాలో పెట్టి తర్వాత బీరువాలో పెట్టాలి. దీని ద్వారా జబ్బు రెట్టింపు అవుతుంది. కొత్త వస్త్రాలు ధరించేటప్పుడు దానికి చివర్ లో కొద్దిగా పసుపు రాయడం మంచిది. క్రిమినాశక సంకేతం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః పెట్టి లైక్ చేసి.